తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ ఉష. మే మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అండ్ దాంతో పాటు చాలా మంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. సో ఆర్థిక సమస్యలను దృష్టిలో పెట్టుకుని అక్షయ తృతీయ రోజున కనకధార హోమంని సురేష్ గారు నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా సురేష్ గారిని తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
సార్, మే మాసానికి సంబంధించి చాలా మంది అడుగుతూ ఉంటారు రాశి ఫలాలు మాకు ఏ విధంగా ఉంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలని. ఇవాళ ఏ రాశి గురించి చెప్పబోతున్నారు, ఆ రాశికి సంబంధించి ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి?
సో ఉషా గారు, ఇప్పుడు మనం మేషరాశి గురించి చర్చించుకుందాం. ఫస్ట్ ఏంటంటే మంత్లీ ఫలాలు, రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా ప్రతిరోజు తెలుసుకుంటే ఇంకా ఇంపార్టెంట్ అనమాట తెలుసుకోవటం. వాళ్ళకి ఐశ్వర్యం, ఆరోగ్యం, వాళ్ళ లైఫ్ అనేది చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది. నేను చాలా మందిని చూస్తాను, ఏ ఇంట్లో అయితే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ జాతక కొండలను తీసుకొచ్చి క్లా చాలా క్లారిటీగా ఉంటారో, చాలా అవగాహన ఉంటుందో, వాళ్ళ లైఫ్ కూడా చాలా మెచ్యూర్డ్గా ఉండి చాలా బాగుంటుందండి. చాలా ఎదుగుదల ఉండి ఒక కంట్రోలింగ్ ఉంటుందండి వాళ్ళ మీద. కానీ ఉన్నతమైన పదవులు తీసుకోవటం ఇవన్నీ నేను చాలా మందిని చూస్తున్నానండి. అందుకని మనం మేషరాశి ఫలితాలు కానీ మనం చూసుకుంటే మేషరాశిలో ఎవరెవరు పుట్టారో వాళ్ళు కంపల్సరీగా ఎవ్రీ మంత్ రాశి ఫలాలు తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి వచ్చేప్పటికి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అట్లానే కృతిక ఫస్ట్ పాదం అనమాట. ఈ నక్షత్రాలను వాళ్ళంతా మేషరాశి వాళ్ళు అవుతారు. అంతేకాకుండా పేరు బలం కనుక చూసుకుంటే కొంతమంది వాళ్ళ పేరులో మొదటి అక్షరం కనుక చూ చే చో లాలీలు ఏ లా లో ఆ ఈ అక్షరాలు మోరార్లా సి సౌండ్తో ఉన్న అక్షరాలు అందరూ కూడా మేషరాశి కింద వస్తారు అనమాట. వీళ్ళకి మేష ఈ మే మంత్లో నాలుగు రకాల ప్లానెట్స్ ట్రాన్సిట్లో ఉన్నాయండి. మనకి గోచారంలో షిఫ్టింగ్లో ఉన్నాయన్నమాట, మారుతూ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేటప్పటికి గురువు గారు వృషభ రాశిలోకే ఎంటర్ అవుతున్నారండి. తర్వాత వీనస్ వచ్చేటప్పుడు మళ్ళీ వృషభ రాశిలోకే, తర్వాత వచ్చేటప్పటికి సూర్యుడు కూడా వృషభ రాశిలోకి ఎంటర్ అవుతూ ఉన్నారనమాట. అక్కడ బుధుడు వచ్చేటప్పటికి ఏరీసు మనకి వచ్చేటప్పటికి మేషరాశిలోకి ఉన్నారనమాట. మేషరాశి ఉన్నత ఉన్న మేషరాశిలోకి మేషరాశిలోకి వచ్చి వస్తున్నారనమాట. ఈ నాలుగు గ్రహాలు చేంజెస్ వల్ల వీళ్ళకి ఎలా ఉంటుంది మనం చూద్దాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ మనకి కనుక బుధుడిని చూసుకుంటేనండి, మనకి పన్నెండో స్థానంలో బుధుడు ఉండటం వల్ల పరాభ భయం, వాళ్ళకి అనవ అవమానాలు జరిగి భయం కలిగే సంఘటనలు ఎక్కువగా ఉంటాయండి పదో తారీఖు వరకు, ఫస్ట్ నుంచి మే వరకు చూసుకుంటే. ఆ తర్వాత బుధుడు మారిపోతున్నా అండి. ఆ తర్వాత అర్ధాక్షయం, ఆ తర్వాత బుధుడు రెండో తారీఖు మారిపోవటం వల్ల ఏమవుతుందంటేనండి వాళ్ళకి ధనం విధంగా లాస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. ఎప్పటి నుంచి పది నుంచి ఇరవయో తారీఖు ముప్పయో తారీఖు ఈ మధ్యలో కనుక బుధుడు ఈ రెండు యొక్క షిఫ్ట్లు తీసుకుని వస్తున్నారు అన్నమాట. అందుకని ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్యుడు కనుక చూసుకుంటే ఎలా ఉంటుందని అంటే ఫస్ట్ది స్థాననాశం రేపు పద్నాలుగు రోజు వరకు అనమాట. అంటే ఫస్ట్ నుంచి పద్నాలుగో తారీఖు వరకు వాళ్ళకు ఉన్న పొజిషన్లో చేంజెస్ రావటం, అవమానాలు పడటం, ఏదైనా పని చేస్తే దానికి సంబంధించిన గుర్తింపు రాకుండా ఉండటం, వీలైతే ఒక రకంగా వాళ్ళకి డీ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. అందుకని చెప్పి కొంచెం పొజిషన్ విషయంలో రాజకీయ నాయకులు కానివ్వండి, లేదంటే సీనియర్ పొజిషన్ వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం కూడా ఉందని మనం చెప్పుకోవాలండి. ఆ తర్వాత అదే సన్ ఏమవుతుందంటే అండి, ఫిఫ్టీన్త్ నుంచి మంత్ ఎండ్ వరకు సెకండ్ హౌస్లోకి మూవ్ అవటం తర్వాత ధనం లాభం ఉందన్నమాట. వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఉందన్నమాట. అందుకని ఎవరైతే ఎక్కడైతే ధనానికి సంబంధించి స్టక్ అయి ఉన్నాయో ఈ టైంలో కనుక ధనం వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి రావాల్సిన మొండి బకాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఫాలోఅప్ చేసుకుంటే ధనం వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. ఇది గమనించుకోవాలి. తర్వాత వచ్చేటప్పటికి మంగళుడు మంగళుడికి పన్నెండో స్థానంలో ఈ నెల మొత్తం ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, వ్యధ్యార్థ అని చెప్పేసి సాంస్క్రిట్లో చెప్తారండి మన మహర్షులు. దానివల్ల డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది, దాని ద్వారా బాధలు పడే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలని చెప్పాలండి. తర్వాత శుక్రుడు శుక్రుడు వచ్చేటప్పటికి అఖిల విషయ భోగం, ఫ్యామిలీలో కానివ్వండి, కంఫర్టబుల్ విషయం కానివ్వండి, స్పౌజ్ విషయంలో కానివ్వండి, సంతాన విషయంలో, వాహనాల విషయంలో, అన్ని విషయాల్లో చాలా భోగంగా చాలా చక్కగా హుందాగా డిగ్నిటీగా ఉండే దాన్ని శుక్రుడు వీళ్ళకి కల్పిస్తున్నారండి. అదొక మంచి విషయం చెప్పుకోవాలి. అదే శుక్రుడు వీళ్ళకి మళ్ళీ మారటంతో ఏమవుతుందంటేనండి, విత్త సిద్ధి. వీళ్ళకి శుక్రుడు ఇరవయో తారీఖున చేంజ్ అవటంతో ఏమవుతుందంటే అండి, ఫస్ట్ ట్వంటీ డేస్ ఫ్యామిలీతో చాలా బాగుంటారు. ట్వంటీ ట్వంటీ ఎయిత్ డేట్ నుంచి మంత్ ఎండ్ వరకు టెన్ డేస్ వచ్చేప్పటికి విత్త సిద్ధం, రావాల్సిన డబ్బు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. టోటల్గా వీళ్ళు చూసుకుంటే మంత్ ఎండ్లో వీళ్ళకి రావాల్సిన ధనం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత అవమానాలు ఎక్కువగా ఉన్నాయి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అని చెప్పుకోవాలి. రోగాలు రోగాల ద్వారా వచ్చే నష్టం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలండి. తర్వాత మనకు వేరే విషయాలకు మనకు ఓవరాల్గా కనుక చూసుకుంటే అన్నిటిని కాంబినేషన్ కనుక చూసుకుంటే మనం చెప్పుకున్నట్టు ఫస్ట్ ట్వంటీ డేస్ ఆర్థికంగా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ తర్వాత అయితే బాగుంటుందని చెప్పుకోవాలి. ఈ బిగినింగ్లో వీళ్ళు అప్పు చేసే అవకాశం కూడా ఉంటుంది, ఎందుకంటే ధనం వాళ్ళకి టయానికి అందుబాటులో ఉండదు కాబట్టి. ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవి అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కూడాను కొంచెం గొడవలు వచ్చి తగ్గిపోతాయి, అంత పెద్ద పట్టించుకునే అవసరం లేదు, ఓవరాల్గా బాగుందని చెప్పుకోవాలన్నమాట. తర్వాత వీళ్ళు బ్రదర్స్తో గొడవ పడే అవకాశం ఎక్కువ ఉంది, కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉందండి. హెల్త్ విషయం అయితే చాలా బాగుంటుంది, అనుకున్న పనులన్నీ ఓవరాల్గా చేసుకుంటూ వెళ్ళిపోతారండి. ఇవి కాకుండా మనం ఇందాక చెప్పుకున్నట్టు వాళ్ళకి స్థాన నాశం, సమాజంలో వాళ్ళకున్న పొజిషన్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది, కానీ తర్వాత మళ్ళీ రీగైన్ చేసే అవకాశం ఉందండి. తర్వాత వచ్చేటప్పటికి విద్యార్థులు కనుక బాగా ఎడ్యుకేట్ చేసి చదివితే వస్తుందండి, ఎందుకంటే గురువు వీళ్ళకి అనుకూలమైన స్థితిలో లేరు కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పాలండి. ఓవరాల్గా అంతా బాగుంది ఇక్కడి నుంచి అని మనం చెప్పుకోవచ్చండి. ఇది వచ్చేటప్పటికి మనకి మేషరాశి వారికి బ్రీఫ్గా వాళ్ళకి ఫలితం ఎలా ఉండబోతుంది.
సో కొన్ని విషయాల్లో అవకతవకలు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి తన పర్సనల్గా ఒకసారి కలవాలి అనుకున్నా, కొన్ని సందర్భాల్లో గ్రహస్థితులు బాగున్నా పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి కొన్ని ఇబ్బందులు ఆటంకాలు చూస్తూ ఉంటారు. అలా ఒకసారి మిమ్మల్ని మీట్ అవ్వాలి అనుకున్నా, కనకధార హోమ్కి సంబంధించి డీటెయిల్స్ తీసుకోవాలి అనుకున్నా ఏ విధంగా అంటారు సార్?
రీసెంట్గా నాకు వరంగల్ నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారండి. మనం ఈ కనకధార గురించి వాళ్ళు ఒక ప్రీవియస్ వీడియో చూసి వచ్చారనమాట. వాళ్ళు వెరీ ఇంట్రెస్టింగ్ అయిన ఒక సమస్యని ఛాలెంజ్ నాకు తీసుకొచ్చారండి. వాళ్ళకి మూడు కోట్ల దాకా అప్పులు ఉన్నాయంటండి. ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఎవ్రీ మంత్ ఇన్కమ్ వస్తూనే ఉంది, ఇన్కమ్ రావట్లేదు ఏం కాదు. ఆల్మోస్ట్ వాళ్ళు నాకు చెప్పిన ప్రకారం ఎనభై తొమ్మిది లక్షల దాకా ఇన్కమ్ వస్తుందండి. అయితే అది ఫిక్స్డ్గా అంతే ఉందండి, పెరగటం లేదు. ఈ అప్పులు తీరుస్తూ ఉంటే మళ్ళీ కొత్త అప్పులు వస్తూ ఉన్నాయి, తీరుస్తుంటే మళ్ళీ కొత్త అప్పులు వస్తుంది. ఆ ఉన్న రెండు కోట్లు అంతే ఉందండి. ఇది ఎప్పటి నుంచి బయటకు వస్తామని చెప్పేసి క్వశ్చన్ అడిగారండి. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, వాళ్ళ జాతక చక్రం నేను చూస్తేనండి మంచి దశలో ఉన్నారండి. యాక్చువల్గా రాజా పూజ్యం ఈ ఒక రాజయోగంలో ఉన్నారు, కానీ అప్పు బాధలు ఉందన్నమాట. అంటే జాతకం ఒక రకంగా చూస్తే చాలా బాగుంది మనకి, కానీ అప్పు కూడా ఉంది అని చూసానమాట. ఇలా చూస్తే ఎలా ఉందంటేనండి, మనకి బుద్ధుడి జాతకం మనం చూసామంటే ఉంటే మహారాజు అవుతారు లేదా సన్యాసి అవుతారు, సేమ్ సిమిలర్గా ఇదలా ఉంది. ఈ ఈ ఈ దశ మీకు యోగిస్తే మీరు మహారాజులాగా అయిపోతారు, ఈ దశ మీకు సరిగ్గా యోగించకపోతే అప్పుల బాధ కూడా అవుతారు. రెండు వాళ్ళకి కరెక్ట్గా క్లియర్గా ఉంది. అవునండి నాకు అలానే ఉందండి, ఒకసారి అందరూ మెచ్చుకుంటున్నారు, పక్క అప్పులో ఉన్నాయి ఏంటండి అని చెప్పేసి. ఇలాంటి విషయాలు కనుక ఎవరికైనా మనకి చూసే వాళ్ళకి కనుక ఉంటే కనుక మనల్ని అప్రోచ్ అయితే మనకి హెల్ప్, కనకధార ప్రోగ్రామ్ ద్వారా హెల్ప్ చేయొచ్చు అండి.
తప్పకుండా
దీని నుంచి మనం ఆ లూప్ నుంచి బయటపడేయచ్చు అండి. ఎందుకంటే మన వేదాలలో ఎన్నో మంత్రాలు ఉన్నాయండి. ఇంకా ధర్మార్థ కామ మోక్షాలు మనకి శ్రీ సూక్తం దగ్గర నుంచి కనకధార దగ్గర కనకధార దగ్గర నుంచి మనకి లక్ష్మీ అష్టాక్షరంలో చాలా ఉన్నాయండి. ఇవన్నీ ఎందుకు ఇచ్చారంటే మనకి ఎవరైనా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే వీటిని ద్వారా మనం ఉపాసన చేసి వాటి ద్వారా మనం హోమాలు యజ్ఞాలు అవన్నీ చేసుకొని ఆ ప్రాబ్లమ్ని మనం అధిగమించవచ్చు. సో అందుకని చెప్పేసి ఇలాంటి ఎవరికైనా సమస్యలు కనుక ఎవరైనా ఆర్థికపరమైన చికాకుల్లో ఉన్నా కానివ్వండి, ఇబ్బందుల్లో ఉన్నా మనకి కాంటాక్ట్ అవుతే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి కానీ మనకి వాళ్ళు హెల్ప్ చేయొచ్చు.
తప్పకుండా
ఇంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజీ ఉండాలి అనేది మనకి పూర్వకాలం నిర్మించి నిర్వహించారండి. మన ఈ ఆస్ట్రాలజీ మన పుర పురాతనలో క్లాస్ రూమ్ సబ్జెక్ట్ అండి. ఇది కంపల్సరీ అందరం చదువుకునేవాళ్ళు అండి. అప్పట్లో ఎవరైనా చదువుకునే దీనికి ఉండేవాళ్ళు అనమాట. అందుకని ఎవరికైనా కానీ నేర్చుకోవాలని ఆలోచన ఉంటే కానీ మనకి కనెక్ట్ అవుతే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు అండి. సో అదండి విషయం.
తప్పకుండా. సో మీరు అన్నట్టుగానే కనకధార హోమం అక్షయ తృతీయ రోజు ప్రారంభించబోతున్నారు కాబట్టి ఎన్రోల్ చేసుకున్నాను అనుకున్నారు, త్వరగా ఎన్రోల్ చేసుకుంటే సో మంచిది అని చెప్పుకోవచ్చు.
ఎస్.
Thank you sir, thank you so much.
Thank you.
So Suresh garu చెప్పినట్టుగానే ప్రత్యేకించి ఈ రాశి వారు కనుక పర్సనల్గా సార్ని కలవాలి అనుకున్నా, సురేష్ గారి అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా మీరు కింద స్క్రోల్ కాంటాక్ట్ నుండి తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. దానికన్నా ముందు అక్షయ తృతీయ రోజున కనకధార హోమంని అతి పెద్దగా నిర్వహించబోతున్నారు. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, చాలా మంది డబ్బు ఉంది కానీ ప్రతిసారి అనవసరమైన వాటికి ఖర్చులు అయిపోతున్నాయి, హాస్పిటలైజ్డ్ ఎక్కువైపోతున్నాము, అప్పుల బాధలు ఉన్నాము, చాలా ఇష్యూస్ ఉన్నాయి మాకు, ఫినాన్షియల్ గా చాలా లోలో ఉన్నాము అనుకునే వారందరికీ కూడా కనకధార చాలా పెద్ద హెల్ప్ అవుతూ ఉంటుంది. ఎవరైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా, కనకధారకు సంబంధించి ఎన్రోల్ చేసుకోవాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారికి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.